డాక్టర్ గారు, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో గాల్ బ్లాడర్లో రాళ్ళు ప్రమాదానికి దారితీస్తాయి?
గాల్ బ్లాడర్లో రాళ్ళు రావడం అనేది అన్నీ. అయితే మనకి సౌత్ ఇండియాలో ఈ మధ్య ఎక్కువగా ఈ కారణాలు ఏంటంటే రావడానికి life style modifications, life style మారిపోయింది మొత్తం. అయితే లైఫ్ స్టైల్ దీంతోపాటు సెడెంటరీ లైఫ్, ఈ సాఫ్ట్వేర్ జాబ్లు, కూర్చొని పని చేయటం, అది కాక జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటాము. వీటి వల్ల మనకి కొలెస్ట్రాల్ ఎట్లా పెరుగుతుందో దాంతోపాటు గాల్ బ్లాడర్లో రాళ్ళు కూడా ఇంతే పెరుగుతున్నాయి. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉండటం మూలన ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయంటే మనకి లోపల ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ వచ్చేసింది, నొప్పి వస్తుంది, దాని నుంచి మనకి జ్వరాలు రావటం, లోపల మొత్తం అంతా చీమ్ పట్టేసేయడం, అది పగలడం, తర్వాత గ్యాంగ్రీన్ అవడం, తర్వాత మళ్ళీ జాండీస్ అయిపోవడం, జాండీస్లో కూడా మళ్ళీ రాళ్ళు వచ్చి కింద ఆగిపోయి మొత్తం అంతా చాలా జాండీస్ చాలా హై లెవెల్కి వెళ్ళిపోద్ది. మళ్ళీ దానికి మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెండు రకాల ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఈ గాల్ బ్లాడర్ రాయి తీయకపోవడం వలన ఓల్డ్ ఏజ్లో కానీ కాస్త 40-50 ఏళ్ళప్పుడు కూడా కొంతమందికి క్యాన్సర్ల రూపంలో కూడా గాల్ బ్లాడర్ క్యాన్సర్ వచ్చి, సో అది ఫస్ట్ స్టేజ్లోనే మనకి పైన లివర్కి అక్కడికి ఇక్కడికి మొత్తం పాకిపోవడం ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి అంటే గ్యారంటీగా తీయించుకోవాలి అది.